Welcome to New Tv Telugu. Rajinikanth కథానాయకుడిగా లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న చిత్రం కూలీ. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. ఆగస్టు 14న చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇప్పటి వరకు సినిమాలో నటిస్తున్న ప్రధాన తారాగణం అందరి లుక్స్ రిలీజ్ చేసిన మేకర్స్ సడన్ గా ఇంట్రడ్యూసింగ్ దహ అంటూ బాలీవుడ్ స్టార్ Aamir Khan లుక్ ను రిలీజ్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు.
ఈ మేరకు ఓ పోస్టర్ సైతం రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో అమీర్ లుక్ మెస్మరైజింగ్ గా ఉంది. ప్రస్తుతం ఈ లుక్ సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. ఇదిలా ఉంటే ఈ సినిమా తెలుగు థియేట్రికల్ రైట్స్ నుండి సురేష్ బాబు, సునీల్ నారంగ్, దిల్ రాజు భారీ ధరకు సొంతం చేసుకున్నారు. ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో సినిమా విడుదలవుతోంది. కాగా తాజాగా చిత్రం నుంచి ఇటీవల విడుదల చేసిన ఫస్ట్ సింగిల్ చికిటు అనే హుషారైన గీతంలో వింటేజ్ స్టైల్లో అదిరిపోయే స్టెప్పులతో అభిమానుల్ని ఖుషి చేశారు రజనీకాంత్.